డయాబెటీస్ పేషెంట్స్కి వచ్చేసరికి మ్యాంగోస్ క్రేవింగ్స్ చాలా వస్తాయి సమ్మర్ అనేసరికి. సో ప్రతి ఒక్కళ్ళు మ్యాంగోస్ తినాలని వన్ ఇయర్ ఒక్కసారి వచ్చే ఫ్రూట్ కాబట్టి. కానీ డయాబెటీస్ విషయంలోకి వచ్చేసరికి తినచ్చా, ఒక పండు తింటేనే షుగర్ లెవెల్ పెరిగిపోతుంది అని అంటున్నారు. సో యాజ్ it is మనకైతే తెలియదు. సో మీరేమంటారు సార్?
సో ప్రతి సీజన్ లో వచ్చే పళ్ళు మనకి చాలా ఇంపార్టెంట్ అండి.
అవును,
అందుకనే మనకి దేవుడు ఆ సీజన్స్ లో ఆ పళ్ళు ఇస్తారు.
పళ్ళు ఇస్తారు.
సో ఖచ్చితంగా ఇప్పుడు వచ్చే ముంజులు కానివ్వండి, లేకపోతే మ్యాంగోస్ కానివ్వండి, మనం ఎంజాయ్ చేసి తీరాలి. ఎందుకంటే మ్యాంగోలో కూడా ఐరన్ ఉంటుంది, చాలా ప్రో చాలా పోషకాలు ఉంటాయి.
ఐరన్.
సో దాన్ని అవాయిడ్ చేయొద్దు. కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే కూడా డయాబెటిక్స్ పేషెంట్స్ సేఫ్ అవ్వచ్చు. ఇంకొకటి జనరల్ గా అందరికీ ఇది చెప్తున్నా, మ్యాంగోస్ ఖచ్చితంగా ఒక అరగంట అయినా వాటర్ లో సోక్ చేయాలండి. Because ఎందుకనంటే మ్యాంగో మనకి పిత్తా దోషాన్ని అగ్రివేట్ చేస్తుంది. అంటే బాడీలో హీట్ నేచర్ ని ఎక్కువ చేసే గుణం దానికి ఉందన్నమాట. సో ఖచ్చితంగా మనం తినే ముందు ఒక అరగంట అలా మనం వాటర్ లో నానబెట్టేసి తింటే మంచిది. ఇంకొకటి మోర్ ఓవర్ దాని మీద ఉండే ఫెర్టిలైజర్స్ కానీ లేకపోతే ఏదైనా స్ప్రే చేసే కెమికల్స్ నుంచి కూడా మనం క్లీన్ అవుట్ చేయాలంటే కొంచెంసేపు సోక్ చేసి వదిలేయడం బెటర్.
యాక్చువల్ గా దీని గురించి నేను ఆల్రెడీ డిస్కస్ చేస్తే కొంతమంది ఫ్రెండ్స్ తోని ఆల్రెడీ ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసి ఉంచుతాం కదా, దాన్ని ఎందుకు మళ్ళీ వాటర్ లో పెట్టాలి అని చెప్పి అంటే కమెంట్స్ వస్తూ ఉంటాయి కదా ఫ్రెండ్స్ దగ్గర నుంచి.
యా యా యా
సో కొంతమంది అంటూ ఉంటారు ఫ్రిడ్జ్ లో ఆల్రెడీ స్టోర్ చేస్తాం కదా, మళ్ళీ వాటర్ లో పెట్టాలి కదా, మళ్ళీ ఎందుకు అని.
అవును, కూల్ అయిపోతుంది కదా.
సో వాటికి ఎట్లా అంటారు?
యా అంటే వాళ్ళు థింక్ చేసేది ఓకే, అంటే కూలింగ్ ఎఫెక్ట్ ఇది ఉంది కదా అని అనుకుంటున్నారు. కానీ కాకపోతే ఇక్కడ మనం మాట్లాడేది దానిలో ఉండే కాంపౌండ్ నేచర్ అన్నమాట. సో ఆ దీంట్లో ఉండే న్యూట్రిషన్ వాల్యూస్ కానివ్వండి, దాంట్లో ఉండే కాంపౌండ్ నేచర్ కానీ, సో అది కొంచెం ఓవర్ హీట్ ప్రొడ్యూస్ చేసేది ఉంటుంది. వాటర్ ఎప్పుడు కూడా మనకి న్యాచురల్గా వచ్చి ఒక కూలెంట్.
ఓకే,
సో ఆ వాటర్ దాంట్లోకి చేరడం ద్వారా, దాంట్లోకి అబ్జర్వ్ చేసుకోవడం ద్వారా కూలింగ్ ఎఫెక్ట్ వస్తుంది. ఆ పిత్త ఎఫెక్ట్ ఏదైతే ఓవర్ హీట్ ఎఫెక్ట్ ఏదైతే ఉందో అది మనకి తగ్గిస్తుంది. ఇంకొకటి, ఇలా చేయకపోతే మళ్ళీ మ్యాంగోస్ తిన్నాము మాకు వెయిట్ చేసింది, మ్యాంగోస్ తిన్నాము మాకు పింపుల్స్ వచ్చేసాయి అని బాధపడతారు.
పింపుల్స్ వచ్చేసాయి ఎస్పెషల్లీ గర్ల్స్ కి చాలా.
సో ఎస్పెషలీ సో అలా ఓవర్ హీట్ వల్ల వచ్చేసే ఇవి కానీ, లేకపోతే ప్రిక్లీ హీట్ మనకి అవి వస్తుంటాయి వేపు.
అవును,
సో ఇవన్నీ బారిన నుంచి మనం తప్పించుకోవాలి అని అంటే కనుక కొంచెం కూలింగ్ ఉండే తీసుకోవాలి. మ్యాంగోస్ అలా తీసుకోవడం బెటర్. డయాబెటిక్ పేషెంట్స్ ఏదైతే ఉన్నారండి వాళ్ళు ఆ, చాలా మందికి ఏంటంటే రైస్ తిన్న తర్వాత దాన్ని కొంచెం అంటే రైస్ తో పాటు నంచుకొని తినే అలవాటు ఉంటుంది, చల్లదన్నంలో కానీ పెరుగన్నంలో కానీ అలా.
అలవాటు ఉంటుంది పెరుగన్నంలో కానీ. అవును,
సో అలా కాకుండా అట్లీస్ట్ ఒక two and half hours gap ఇచ్చేసుకొని mangoes తిన్నారనుకోండి, వాళ్ళకి గ్లూకోజ్ లెవెల్స్ పెరగవు. ఎందుకంటే మనం రైస్ తీసుకుంటాము, ఆల్రెడీ గ్లూకోజ్ లెవెల్స్ కొంత పెరుగుతున్నాయి, అండ్ మ్యాంగోలో మళ్ళీ గ్లూకోజ్ లెవెల్స్ పెంచే ఫ్రక్టోజ్ షుగర్స్ ఉంటాయి.
గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి.
సో దీనివల్ల మళ్ళీ హైప్ అవుతుంది. సో అలా కాకుండా అట్లీస్ట్ ఒక త్రీ అవర్స్ అలా గ్యాప్ తీసుకొని ఏదర్ బ్రేక్ఫాస్ట్ టైంలో తిన్నా ఓకే, లేదంటే ఈవినింగ్ టైం షిఫ్ట్ చేసుకున్నా పర్వాలేదు. అది కూడా రోజుకి ఎక్కువ కాకుండా అట్లీస్ట్ అంటే ఒక మినిమంలో ఒక వన్ ఒక పండు పర్వాలేదు.